ఓకేనా మనకు అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ మదనపల్లి టౌన్లో రెండో తేదీ సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో అయోధ్యనగర్లో ఒక సంఘటన జరిగింది తల్లిదండ్రులపై కన్నపొడికే దాడి చేసిన సంఘటన అది దీనికి పూర్వాభారాలు పరిశీలిస్తే వెంకటరమణారెడ్డి లక్ష్మమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు శ్రీనివాసు రెడ్డి వీళ్ళది సొంత గ్రామము గిరిగొత్తకోట మండలం చింతావారిపల్లి వయప్పగారిపల్లి పంచాయతీ లాంగ్ శ్రీనివాసు రెడ్డి జీవన జీవనోపాధి కోసం అన్నపల్లికి వచ్చేసి మగ్గేసేవాడు అతనికి సహరించేదానికి వాళ్ళమ్మ కూడా కొంతకాలం వచ్చేసి అతనికి అన్నమండి పెట్టింది తర్వాత అతని వివాహం కూడా చేసింది వీరికి ఈ దంపతులకు వారి స్వగ్రామంలో రెండు ఎకరాలు డీకే టూ డీకే పట్ట తర్వాత మూడు ఎకరాలు ఒరిజినల్ పట్టా ల్యాండ్స్ ఉన్నాయి అయితే ఇతను చిన్న పిల్లవాడుగా ఉన్నందున నాన్ బ్యాక్ రెండు ఎకరాల డీకే పట్టాలు పెద్ద కుమారి మనోహర్ రెడ్డి భార్య ప్రయత్నం చేసి పాస్బుక్ కూడా ఇవ్వడం జరిగింది ఈ భూములు ఐదు ఎకరాలు కూడా సరి సమానంగా చేసుకుంటూ ఉంటారు అయితే గవర్నమెంట్ నుంచి ఏవైనా బెనిఫిట్స్ వచ్చినప్పుడు తనకు రావడం లేదని చెప్పేసి మంచి ఇవ్వాలా పాస్బుక్లు చేసి ఇవ్వాలని చెప్పేసి అతను గొడవ పెట్టుకుని తల్లా ఇబ్బంది పెట్టేవాడు ఈ క్రమంలో భాగంగా రెండవ తేదీ తల్లిదండ్రులు అయోధ్య నగర్లోని శ్రీరామ కళ్యాణంలో ఉంటున్నాడు చాలా కాలం నుంచి అక్కడే అక్కడికి వెళ్ళి ఆ పాస్బుక్ తన పేరు చేసి ఇవ్వాలని చెప్పేసి ఆస్తిలో సరైన భాగం ఉందని చెప్పేసి ఉద్యోగం విచక్షణ దాడి చేశారు కట్టెలో కొట్టాడు కట్టెలు గిరిగిన తర్వాత కాలంతో చేతులతో తల్లిని నడడం జరిగింది తల్లిని నడడం జరిగింది ఆ వేడి యావత్ ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రాల్లో కూడా వైరల్ అయింది ఈ సంఘటనపై ఇమ్మీడియట్గా అది వైరల్ అయితేనే మన అన అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు సిపి కృష్ణారావు గారు స్పందించారు ఎమ్మడే ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పారు మొదలపల్లి చూద్దా ఉన్న ఎస్ఎస్ఓ సిపి యువరాజ్ గారు దాని మీద ఎమ్మడే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ట్రీట్మెంట్ కూడా కింద ఎంబడే ఆ ఉద్యోగం పది హాస్పిటల్ కూడా పంపడం జరిగింది ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు వారికి ఆ పరామర్శించడం కూడా జరిగింది ఆమె లక్ష్మమ్మ కూడా అతను దాడి చేసినప్పుడు ఆ గిడ్స్ కూడా ఫ్రాక్షర్ కావడం జరిగింది ఈ క్రమంలో ఈ ఈరోజు అతన్ని మధ్యాహ్నం రెండు గంటలకు ఐదు క్లాస్లో యువరాజు గారు వారి సబ్ ఇన్స్పెక్టర్స్ ఎక్కడ సిఫై అయినట్టుగా వారి సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు అతన్ని ఆ రిమాండ్ కూడా కోర్టులో పెట్టి హాజరు పెట్టి రిమాండ్ కల్పించారు